వీటితో పాటు సార్ మనకి బంగారు కుటుంబాలుగా ఐడెంటిఫై అయిన వాటిల్లో హీరింగ్ ఇంపాక్ట్, వినికిడి శక్తి లోపం ఉన్న ముగ్గురు బెనిఫిషియరీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయలు విలువైన వస్తువు సామాగ్రి ఇస్తున్నాం సార్. పద్మ రెండు కలిపి
రెండు కలిపి ఒకట దగ్గరికి రా.
పద్మ,
ఈ రోజు నుంచి వినపడుతుంది, ఇంకా ఇవాళ నుంచి వినిపిస్తుంది నీకు.
ఇంకోటి వెంకట శేషమ్మ, వెంకట శేషమ్మ
ఇప్పుడు మనం ఇది పెట్టి ఏమంతా మాట్లాడలేమా? ఇది పెట్టి ఓ దాన్ని లోపల అటాచ్ చేసి. సరే, రేపటి నుంచి విందాం, బాగా వింటాం. ఓకే,
వెంకట శేషమ్మ.
చలో రైట్, అంతే కదా? ఓకే. అంతా వచ్చా మీకు?
నా కిరణ్ కిరణ్ ఆ ఎరగ ఫోన్ వస్తుంది రమ్మను.
నడుపుకుంటూ వెళ్తావా? నడుచుకుంటూ వెళ్ళాలి.
ఆ ఫోన్ నేను పక్కన phone sir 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 okay
phone దీని ఫోన్ దీని పెట్టండి, జాగ్రత్త. గేర్లేం లేవు కదా? టీవీఎస్ లాగా వెళ్తుందా ఇది? ఓహో, జాగ్రత్త, నువ్వు వెనక్కి వెళ్ళు, వాళ్ళు పడిపోతారు. స్టార్ట్ చేయండి. అయిపోయిందా? నో సౌండ్, ఎలక్ట్రికల్ కదా, మెల్లగా వెళ్ళండి. కొంచెం కొంచెం చాలా. కంగ్రాచులేషన్.
okay.
ఊరంతా తిరగాలి మనం. పీ ఫోర్ అనే విధానాన్ని మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఒక గేమ్ చేంజర్ లాగా ఆ విధానాన్ని ప్రకటించారు. మరి గతంలో మనం P P P model, public private partnership అని చెప్పేవాళ్ళం. మరి వారి బ్రెయిన్ చైల్డ్ పీ ఫోర్ అంటే public private also people's participation అనేది మన జిల్లాలో మొదటగా ఆయన పీ ఫోర్ ని విజయవాడ నుంచి లాంచ్ చేసిన తర్వాత మన జిల్లాలో మొట్టమొదటి ఆనరబుల్ సీఎం ప్రోగ్రాంలో చిన్న కొత్త గొల్లపాలెం చినగంజాం మండలంలో దాని విధి విధానాల్ని స్వయంగా ఆయనే ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలాగా చేయటం, దాని మీద దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా మనకి తెలియడం అనేది జరిగింది. దాని ప్రకారంగా మనకు మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లా యంత్రాంగం పీ ఫోర్ విధానాన్ని మనము పాటిస్తూ.
ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. మరి ఆ విధానంలో మనం చూసుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా సమాజంలో అట్టడుగున ఆర్థికంగా అట్టడుగున ఉన్నటువంటి అత్యల్ప ఆదాయ వర్గాలలో ఒక టెన్ పర్సెంట్ పీపుల్ని తీసుకోవడం జరిగింది. ఆ పది పర్సెంట్ పీపుల్ని కూడా మళ్ళీ మనము డోర్ టు డోర్ సర్వే చేసి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేసి గ్రామ సభల్లో కూడా వాటిని ఫిల్టర్ చేసుకొని చేయడం జరిగింది. ఆ రకంగా చూసుకున్నప్పుడు మనకు జిల్లాలో అరవై రెండు వేల కుటుంబాలు అత్యల్ప ఆదాయ వర్గం కలిగినటువంటి అక్కడ ఉన్న టెన్ పర్సెంట్ కుటుంబాలు ఆ విధంగా రావడం అనేది జరిగింది. మరి ఈ అరవై రెండు వేల కుటుంబాలకి మనం చేయూతను అందించి వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తూ, మెంటార్ చేస్తూ, వాళ్ళని ఆర్థికంగా, సంక్షేమ పరంగా, చదువు పరంగా అనేక సామాజిక అంశాల్లో ముందుకు తీసుకుని రావడం అనేది లక్ష్యం.